1 2 3 4 5 సెకండ్స్ అలాగే పట్టుకోవాలంట, లేకపోతే అది ఇన్వాలిడ్ అయిపోతుందంట. మా ఓటు ట్రాన్స్ఫర్ కావడానికి 5 సెకండ్స్ పడుతుందంట. ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు 1 2 3 4 5 అని మనం కౌంట్ చేసుకుంటే 5 సెకండ్స్ వరకు అయినా అది పట్టుకోవాలంట. అంతే ఆగిపోతుంది అది. కాబట్టి మనం కౌంట్ చేసుకునే లోపల 5 సెకండ్స్ అయిపోతుందంట. మనకు కూడా తెలియదు. ఇప్పుడు సార్ చూపించినారు మాకు, షరీఫ్ సార్ వచ్చారు, ఆయన చూపించారు. కాబట్టి ఈ మేము అందరికీ వెళ్ళి చూపించాలి. మనం బూత్ కి ఒకటి ఇద్దాం, బూత్ కి ఒకటి ఇస్తాము. కాబట్టి మీరు అందరూ ఓటర్ లిస్ట్ తీసుకెళ్లి కొంచెం ముసలి వాళ్ళ దగ్గర, యువశేఖర్ చెప్పారు, ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని ఫోకస్ చేసి చూపించాలి. కాబట్టి కుటుంబ సభ్యులకు, బూదిలి పంచాయతీ నాయకులకు మరియు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. జనసేన సైనికులకు, అదే విధంగా జనసేన సైనికులు కూడా, బూదిలి బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు బాబు మళ్ళీ రప్పించుకుందాం. బాబు మళ్ళీ రప్పించుకోవడం మనందరి బాధ్యత. బాబు గారి కుటుంబానికి ఏం బాబు గారు సీఎం కావాల్సిన అవసరం లేదు. ఎవరికి కావాలి బాబు గారు సీఎం? ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం మనకుంది. కాబట్టి మీరందరూ ఇప్పుడు యువశేఖర్ చెప్పారు, సోమాన్న చెప్పారు, అందరూ ఇంకా ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చేసింది. ఆ జిమిక్కుల్లో మన మేనిఫెస్టోతో వాళ్ళు ఏమి చేసినా వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళ జిమిక్లని గాలి కొట్టిపోయినాయి. మన మేనిఫెస్టో సూపర్ గా ఉందని అందరూ అంటున్నారు. ఎవరు చూసినా ఈ 5 ఏళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనలో అన్ని వర్గాలు బాధపడుతున్నాయి. నిత్యావసర సరుకులు పెరిగిపోవడం, వ్యాపారాలు లేకపోవడం, సంపద లేకపోవడంతో అందరూ బాధపడుతున్నారు. మన మేనిఫెస్టో చాలా బాగుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకి చాలా అవసరమైనది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు పెట్టారని అందరూ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి వజ్రాయుధం లాంటి మన మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు ఏ ఊరు, ఇప్పుడు అయిపోతేనే రోడ్ షో అయిపోతేనే మనం ఏ బూత్ ఆ బూత్ లో ప్రచారం చేసుకుంటూ, ఏ పంచాయతీలో ఆ పంచాయతీలో ప్రచారం చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా మనకు ఈ నమోదు కూడా.
మీరు కాదు నేను కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ భేదాలు లేకోకుండా పనిచేయాలని అయితే మాత్రం నేను కోరుకుంటా ఉన్నా. ఇంకా ఒకటి, ఎవరన్నా ఇక్కడ ఉన్నారు మనకు లీడర్స్, పాత లీడర్స్ ఉన్నారు, కొత్త లీడర్స్ ఉన్నారు, అలాగే ఇంకొంచెం ఏజ్ అయిపోయి కూడా ఇంట్లో పరిమితం అయి ఉండే వాళ్ళు ఉన్నారు. ఆ టైప్ లీడర్స్ వాళ్ళకు కూడా కొంతమందికి పెన్షన్స్ రాకోకుండా ఇబ్బంది పడతా ఉండే పరిస్థితులు చూసినాం ఇప్పుడు పోయినప్పుడు. అవన్నీ అక్కడున్న లీడర్స్ ఇనిషియేట్ తీసుకొని దాన్ని చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనము చెప్పుకొని ప్రజలకు దీనిలన్నీ మనం చేసుకొని రెక్టిఫై చేసుకొని ముందరికి పోగలిగితే విజయం అనేది పెద్ద దూరంలో మనకేం లేదు. కానీ ఇంకా ఒకటి, మనకు గతంలో గోరంట్ల మండలంలో 5,000 ఓట్లు మనకు మైనస్ రావడం జరిగింది. అది మనకు ఆ పరిస్థితి లేదు. ఖచ్చితంగా మనము ఆ ప్లస్ మనం చేసుకునే దానికి అవకాశం ఉంది మనకు. ఆ విధంగా లీడర్స్ అందరూ ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం.
మరియు పాత్రికేయులకు, ముఖ్యంగా ఈ రోజు ప్రోగ్రాం ఏమంటే బూదిలి పంచాయతీలో బాబుని మళ్ళీ రప్పిద్దాం అనే కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే మన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ బాగా కష్టపడి మనం ప్రజల్లోకి పోయి మన ఓటర్స్ చైతన్యం చేసే విధంగా ఈ కార్యక్రమం పెట్టమన్నారు మన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు. అదే మన పెనుగొండ శాసనసభ అభ్యర్థురాలైనటువంటి సౌజన్య గారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మనము పగలతో మనము ప్రచారం చేస్తాము. రాత్రి పోయినప్పుడు ప్రతి ఒక్కరూ ఇంటికి పోయి మన ఓటర్స్ ను మన సూపర్ 6 పథకాలు అయితేనేమి ఇలాంటివన్నీ చెప్పి మనము ముందు మన గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేదు, ముందు మనం చేసిన తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి అని మనము ప్రజలకు తెలియజేసి ఓటర్స్ ను చైతన్యం చేసి మన ఓటర్స్ ను మనం చైతన్యం చేసి ఓట్లు వేయించుకునే భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి.